ఇప్పుడు జాతకంలోకి వచ్చేసరికల్లా సప్తమ స్థానం అంటారు. అంటే జాతకంలో లగ్నము నుంచి 7వ స్థానం కళత్ర స్థానం, అది భార్య కానీ భర్త కానీ. ఈ కళత్ర స్థానాలు ఎప్పుడైతే వైరుధ్యంగా ఉంటాయో, అంటే నెగిటివ్గా ఉంటాయో, ఆ ఇద్దరి కాపురాలు సరిగా ఉండే అవకాశం కష్టం. రెండవది, ప్రతి క్షణం కూడా మీరు అలసిపోయినట్టు తత్వం. రెండవది, ఇప్పుడు ఆడవాళ్ళు ఎవరు, దంపతులు ఎవరు కూడా శారీరకమైనటువంటి సుఖాన్ని పొందుకోవట్లేరు. That is a very minus point. అంటే ఏదో 2 నెలలకు ఒకసారి ఇద్దరం కలిసామండి, రెండు ఇద్దరు ఎంజాయ్ చేస్తున్నామండి, that is a very absolute wrong. అది మా పిల్లలు పుట్టారండి, పిల్లలు అయిన తర్వాత ఇబ్బంది అయింది, అది కరెక్ట్ కానే కాదు. ధర్మశాస్త్రంలో కూడా ఈ యొక్క భార్య ద్వారా ఎప్పుడైతే సంతోషాన్ని భర్త పొందుకుంటాడో అప్పుడు అతనికి బయటి ప్రపంచంలో అనుకూలమైనటువంటి ప్రయోజనం కలిగించేటువంటి శక్తి ఉంటుంది, పనిలో ప్రావీణ్యత ఉంటుంది, చేయగలిగే సత్తా ఉంటుంది. ఇక్కడ సౌఖ్యం పొందుకోలేదు అంటే రోజు చేయమని చెప్పదు కదా, వ్యభిచార గృహం కాదుగా, రోజు చేయమని చెప్పడు కాదు, తప్పుగా అనుకోద్దావు నన్ను. అంటే భార్య సౌఖ్యం వారంలో కనీసం ఒక 2 రోజులు మీ ఇద్దరు సుఖంగా ఉన్నారా, దానివల్ల ఏమవుతుందంటే శారీరక మానసిక శుద్ధి ఏర్పడుతుంది.
ఓకే.
వీడికి పక్కదారి పట్టాలన్న ఆలోచన వీడికి రాదు, భార్యకి పక్కదారి పట్టే ఆలోచన రాదు. ఇవాళ అందరూ డ్యూటీ చేసేవాళ్లే, ఇప్పుడు అందరూ కూడా తప్పుడు మార్గంలో వెళ్ళడానికి అవకాశం ఉన్నవాళ్ళు, అందరు వెళ్తున్నారు కాదు.